అండి, అందరికీ నమస్కారం. Welcome to Hyderabad properties. మీకు ఇప్పుడు వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్లో ఓపెన్ ప్లాట్ చూపిస్తున్నాను. 200 స్క్వేర్ యార్డ్స్, 200 గజాలు. మనకు ఫ్రంట్ వచ్చేసి 30 ఫీట్ రోడ్ ఉంటుంది. మనకు ఫ్రంట్ వచ్చేసి 30 ఫీట్ రోడ్ ఉంటుంది. ఇది GP layout, clear title. 36 50 dimension, road facing. మనకు ఇట్లా అడ్డం వచ్చేసి 36, లెంత్ పొడుగు వచ్చేసి 50. ఇక్కడ ఈ రాయి నుంచి మనకి ఇక్కడ రాయి కనిపిస్తుంది కదా, ఇక్కడ ఈ రాయి నుంచి ఇక్కడ చిన్న ఇంకో రాయి ఉంది. అక్కడ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మనకు 36 ఉంటుంది రోడ్ ఫేసింగ్. మనకు క్లియర్ ప్రాపర్టీ, ఈస్ట్ ఫేసింగ్లో ఉంది. ఉప్పల్ నుండి మనకు మెట్రో నుంచి 8 కిలోమీటర్స్ వస్తుంది ఇక్కడ ఈ రాయి వరకు. బ్యాక్ సైడ్లో కూడా చూపిస్తాను. ఇది ప్లాట్ అనమాట. 200 స్క్వేర్ యార్డ్స్లో మనకి ఇక్కడ రాయి అలాంటిది అయితే ఏం లేదు, క్లియరు. ఇక్కడ మాత్రం డబల్ రిజిస్ట్రేషను, కుంటలు, చెరువులు, కాలువలు అలాంటిది అయితే ఏం లేదు. మనకు పీర్జాదిగూడ కమాన్ ఎంట్రీ కాగానే రోడ్డుకి లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. ఇట్లా మనకు నల్ల నరసింహారెడ్డి కాలేజ్ నారపల్లి, చౌదరిగూడ నుంచి కూడా రావచ్చు. నారపల్లి నుంచి అయితే 3 కిలోమీటర్స్ వస్తుంది. చౌదరిగూడ నారపల్లి నుంచి అయితే ఈ లొకేషన్కి 3 కిలోమీటర్స్ వస్తుంది. మనకు జస్ట్ నల్ల నరసింహ ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చేసి 1 కిలోమీటర్ ఉంటుంది ఈ ప్లాట్ నుంచి. మనకు బ్యాక్ సైడ్ వచ్చేసి ఈ రాయి వరకు, ఇక్కడ ఈ రాయి వరకు, అక్కడక్కడ ఆ రాయి వరకు స్ట్రేట్గా మనకు వచ్చేసి టోటల్గా 200 square yards east face. Present అయితే కన్స్ట్రక్షన్కి ఇప్పుడు ఈ రోజు కాకుండా మనం 1 ఇయర్ ఒక 2 ఇయర్స్ తర్వాత కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకుంటే మాత్రం అప్పుడు రేట్లు పెరిగిపోతాయి కాబట్టి ప్రజెంట్ ప్లాట్ అయితే తీసి పెట్టుకోవచ్చు. ఓనర్ వచ్చేసి 25,000 చెప్తున్నాడు, స్మాల్ నెగోషియబుల్ ఉంటుంది సిట్టింగ్లో. ఇక్కడ ఈ రాయి వరకు అనమాట, బ్యాక్ సైడ్లో అక్కడ ఆ రాయి నుంచి ఇక్కడ ఈ రాయి వరకు బ్యాక్ సైడ్లో 200 స్క్వేర్ యార్డ్స్. మన కన్స్ట్రక్షన్ వెళ్ళినప్పుడు లోన్ కూడా వస్తుంది. Present 25,000 square yard negotiable. మనం 1 ఇయర్ 2 ఇయర్ తర్వాత కన్స్ట్రక్షన్ చేసుకోవాలంటే ఈ రేట్ ఉండదు కాబట్టి అప్పుడు మినిమం అయితే 35 అబవ్ ఉంటుంది. మనకు ఉప్పల్ మెట్రో వచ్చేసి 8 కిలోమీటర్స్ వస్తుంది, ఉప్పల్ వచ్చి 6 కిలోమీటర్స్ వస్తుంది. పీర్జాదిగూడ కమాన్ నుంచి స్ట్రేట్గా వన్ వే ఉంటుంది. ఇలా పోతే మనము నారపల్లి నుంచి కూడా వన్ వే ఉంటుంది, చౌదరిగూడ నారపల్లి నుంచి. Clear title. ఈ చుట్టుపక్కల మనకి ఇది హెచ్ఎండి, కొంచెం జూమ్ చేపిస్తే చూడండి, ఇదంతా చుట్టుపక్కల అక్కడ హెచ్ఎండి ఆల్మోస్ట్ అన్నీ సేల్ అయిపోయినాయి. అక్కడ సేల్ అయిపోయి ఆల్మోస్ట్ హౌసెస్ కూడా కన్స్ట్రక్షన్ మొత్తం ఆల్మోస్ట్ ఫిలప్ అయిపోయింది అందులో. నెక్స్ట్ ఇక్కడనే స్టార్ట్ అవుతుంది, ఆల్మోస్ట్ ఈ లేఅవుట్లో స్టార్ట్ అయిపోతుంది. ఓ 6 మంత్స్ are 8 months ఖచ్చితంగా అయితే హౌసెస్ స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయినప్పుడు ఈ రేట్ ఉండదు. ప్రజెంట్ అయితే 25,000. ఎల్ఆర్ఎస్ అయితే 1000 రూపాయలు టోకెన్ కట్టుంది.
మన ఘట్కేసర్ ఓఆర్ రోడ్ వచ్చేసి 6 కిలోమీటర్స్ వస్తుంది. ఈ ప్లాట్ ఎగ్జాక్ట్ ఈ ప్లాట్ నుంచి ఓఆర్ రోడ్ వచ్చి 6 కిలోమీటర్స్. మనకి ఇక్కడ ప్లస్ పాయింట్ ఇంకో ఇక్కడ ఈ లేఅవుట్లో కూడా హెచ్ఎండిఏ వేసిరు. ఇక్కడనే ఆల్మోస్ట్ అదొక 3 ఎకరాస్ హెచ్ఎండీలో వేసిరు. ఆల్మోస్ట్ అంత బిల్డర్ కన్స్ట్రక్షన్స్, బిల్డర్స్ అన్నీ తీసుకున్నారు ఆల్మోస్ట్. అక్కడ కూడా కన్స్ట్రక్షన్ స్టార్ట్ అవుతాయి, ఆటోమేటిక్ ఇక్కడ కూడా స్టార్ట్ అవుతుంది. పోచారం వచ్చేసి 5 కిలోమీటర్స్ వస్తుంది. మన గౌరెల్లి ఓఆర్ రోడ్ వచ్చేసి కూడా ఆల్మోస్ట్ 5 కిలోమీటర్స్ వస్తుంది ఈ లొకేషన్ నుంచి. చాలా మటుకు చుట్టుపక్కల అయితే ప్లాట్లు అయితే ఏం లేవు, ఆల్మోస్ట్ అన్నీ సేల్ అయిపోయినాయి. ప్రజెంట్ ఇదైతే సేల్కి వచ్చింది 200 స్క్వేర్ యార్డ్స్. ఈ ప్లాట్ అయితే విజిట్ చేయాలనుకుంటే, మీరు చూడాలనుకుంటే నా నంబర్కి కాల్ చేయండి, నేను చూపిస్తాను. మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేటివ్స్ ఎవరైనా సరే independent house, 2 BHK plots, open plot సర్చింగ్లో ఉన్నట్టయితే ఈ నెంబర్కి కాల్ చేయండి. మీకు ఎక్కడ కావాలి, ఏ లొకేషన్లో కావాలనేది కామెంట్ అయితే పెట్టండి. ఆ లొకేషన్లో అయితే వీడియో తీసి అప్లోడ్ చేస్తాను. Okay, thank you. Please subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.